చూడొచ్చు, ముందు కనపడుతున్న ఏజిఎం హాస్పిటల్. ఇక్కడే మొన్న ఒక పేషెంట్కి 80 లక్షలే వసూలు చేశారంట. ఇది సాఫ్ట్వేర్ ఆఫీస్. ఈ సాఫ్ట్వేర్ ఆఫీస్ చూడొచ్చు. దీంట్లో నుంచి 50 నుంచి 60 వేల మంది అయితే దీంట్లో డ్యూటీ చేస్తారంట. ఇది Gachibowli ఏరియా. ఈ ఏరియా మొత్తం అపార్ట్మెంటు, సాఫ్ట్వేర్ ఆఫీసులు ఇలాంటి అన్నీ ఇక్కడ ఉంటాయి. చూడొచ్చు మీరు ఈ ఏరియాని మొత్తం నైట్ లైటింగ్లతో ఎలా ఉందో చూడండి. అట్లా ముందు కనపడుతుంది రామ్కి కన్స్ట్రక్షన్ అలాంటివి ఉన్నాయి. ఆ ఏరియా చూడొచ్చు మీరు. అవి టవర్స్ అలాంటివి. దాంట్లో 2 కోట్ల నుంచి 2.5 కోట్ల, 3 కోట్లు అలా రేటు. 4 BHK, 2 BHK, 3 BHK అట్లా సపరేట్ సపరేట్ వేరు వేరుగా ఉంటాయి. వీడియో అయితే చూడొచ్చు నైట్ లైటింగ్తో ఎలా ఉందో మీకు. ఇంతకుముందు రెడీ అవ్వాలి ఇది చూడొచ్చు. ఇది కూడా సాఫ్ట్వేర్ ఆఫీసే. ఈ బండ్లు వచ్చి ఆ సిగ్నల్ నుంచి కోకాపేట ఏరియా, nandram Guda ఏరియా నుంచి వస్తాయి ఇక్కడ ఫ్లైఓవర్ నుంచి. ఈ బిల్డింగ్ ఈ ఫ్లైఓవర్ పై నుంచి చూస్తే చాలా బాగా అందంగా కనపడుతుంది. రెండు వైపులా చాలా సాఫ్ట్వేర్ ఆఫీసులు ఉంటాయి, చూడొచ్చు మీరు. ఇది ఈ బిల్డింగ్ పై అటువైపు నుంచి ఫ్లైఓవర్ ఉంటుంది. ఆ ఫ్లైఓవర్ పై నుంచి ఇక్కడ నుంచి అప్పుడప్పుడు యూట్యూబ్లో వస్తుంటాయి ఇవన్నీ వీడియోలు చూడండి మీరు.